దృశ్యం అదృశ్యం కథానిక. రచన చివటం సుబ్బారావు.
చివటం సుబ్బారావు.
ప్రశాంతంగా ఉండే ఆ వీధిలో అశాంతి చోటు చేసుకుంది.
ఉండే అశాంతి చోటు చేసుకుంది.
గుమిగూడిన మనుషుల్లో గుసగుసలు మొదలయ్యాయి.
గుమిగూడిన మనిషి గుసగుసలు మొదలయ్యాయి.
గాయానికి కట్టుకట్టి గుట్టుగా వెళ్ళిపోయాడు ఆ ఇంటి డాక్టర్.
గాయానికి కట్టు గుట్టుగా ఆ ఇంటి డాక్టర్
బయట పనికెళ్ళి వచ్చిన తనయుడు అడిగాడు, అమ్మా ఏమైందని.
వచ్చిన అడిగాడు, ఏమైంది?
ఆమె మౌనంగా తలూపింది, ఏమీ లేదన్నట్లుగా.
ఆమె మౌనంగా ఏమీ లేదని.
నుదిటి కట్టు నుండి జారిపడుతున్న రక్తపు చుక్కలను చూసి అరవాలనుకున్నాడు గట్టిగా.
రక్తపు చుక్కలను అరవాలనుకున్నాడు గట్టిగా.
ఉపయోగం లేదని పెదవి విప్పలేదు.
లేదని పెదవి విప్పలేదు.
చిన్నారి చేతని చెప్పింది చెవిలో, అమ్మ గ్లాస్తో విసిరి కొట్టింది నాయనమ్మనని.
దాని చేతను చెప్పి విసిరి కొట్టింది నాయన.
ఒసే ఓసే మూర్ఖురాలా, ఎంత పని చేశావే? దేవతలాంటి అత్తగారిని కొడతావా? నువ్వు అసలు మనిషివేనా? నీకు చేతులు ఎలా వచ్చాయే? ఆ రోజు నువ్వు ఈ కుంపటి నేను భరించలేను, ఇద్దరినీ తీసుకెళ్లి అనాథాశ్రమంలో జాయిన్ చేయమని చెబితే నీకు అడ్డు చెప్పకుండా మా అమ్మని నాన్నని తీసుకెళ్తుంటే అమ్మను ఉంచేయమని నువ్వు ప్రాధేయపడి అడిగితే ఆది దంపతుల్లాంటి మా నాన్న నుండి అమ్మను విడదీశాను. ఇప్పుడు ఆమె ఏం తప్పు చేసిందని ఇంత ఘోరానికి ఒడికట్టావే? నీలాంటి ఆడదాన్ని గొంతు పిసికి చంపేసినా పాపం లేదు అంటూ వెళ్లి ఆమె పీకి పట్టుకుని నులిమేయాలనుకున్నాడు.
పిసికి చంపేసి పట్టుకుని నులిమేయాలనుకున్నాడు.
ఫలితం లేదని సాహసించలేదు.
లేదని సాహిత్యం
నిస్సహాయుడై నిశ్శబ్దంగా ఉండిపోయాడు.
నిశ్శబ్దంగా ఉండిపోయాడు.
ఇక ఇంటి పని చేయలేను, నన్ను నాన్న చెంతకు చేర్చరా నాన్న అంది అభిమానంతో.
ఇక ఇంటి పని చెంతకు చేర్చరా నాన్న అభిమానం.
శిథిలమైన భవంతిలో మసక బారిన కళ్లతో ఆ వృద్ధాశ్రమంలో జడలు అల్లుకున్న జుట్టుతో మహర్షిలా దమనీయ స్థితిలో దర్శనమిచ్చిన భర్త
శిథిలమైన మసక జడలు అల్లుకున్న స్థితిలో దర్శనమిచ్చాడు.
దుఃఖాన్ని ఆపుకోలేక ఒక్కసారిగా పెనవేసుకుంది.
దుఃఖాన్ని ఆపుకుని ఒక్కసారిగా పెనవేసి
స్పర్శను గ్రహించిన మహర్షి హక్కున చేర్చుకున్నాడు పదిలింగ.
గ్రహించిన హక్కున వదిలి
ఆ దృశ్యాన్ని చూసిన తనయుడు చెమ్మగిల్లిన కళ్లతో ఇంటికి తీసుకుపోదామని నిర్ణయించుకున్నాడు నిండు మనసుతో ఆ ఇద్దరిని.
దృశ్యాన్ని చెమ్మగిల్లిన కళ్ళతో ఎంచుకున్నాడు నిండు.
కానీ అప్పటికి ఆ రెండు జంట పావురాల ఆత్మలు ఏకమై అక్కడి నుండి అదృశ్యమయ్యాయి.
జంట పావురాలు అక్కడి నుండి అదృశ్యమయ్యాయి.